Welcome to TJ 9 News.
Closing. Slow, slow.
Started in December month 2025, and today we have done one major surgery, that is elective LSCS, that is cesarean section, and it went uneventfully. Every birth is a new beginning, so we hope that this surgery will be a beginning to our more opportunities and surgeries in JIPMER Yanam. I am Dr. Aishwarya.
అందరికీ తెలుసు కదా, జిప్మర్లో డిసెంబర్ నెలలో మేము కొత్తగా ఓటీ సర్వీసెస్ స్టార్ట్ చేసాం. పేపర్లో చూసే ఉంటారు. సో ఇప్పుడు ఈరోజు మాకు ఒక ఫస్ట్ డెలివరీ చేసే అవకాశం దొరికింది. ఆమె మాతో ఆల్మోస్ట్ ఫస్ట్ నెల నుంచి మాతో ఫాలోఅప్ ఉండి మా దగ్గర చూపించుకోవడం, ఇవన్నీ మాకు ప్లస్ పాయింట్స్ అయినాయి. ఈరోజు డెలివరీ కూడా ఎటువంటి ఇబ్బందులు కానీ ఆటంకాలు కానీ లేకుండా చాలా సాఫీగా అయిపోయింది. సో ఫస్ట్ బిడ్డ పుట్టారు, ఏ కాంప్లికేషన్స్ లేవు, అంతా బాగానే జరిగింది. సో ఇలాగే మాతో ఫాలోఅప్ అయిన ప్రతి పేషెంట్కి మేము సహాయపడాలని అనుకుంటున్నాము. కాకపోతే ఇక్కడ ప్రస్తుతానికి మేము స్లోగా వెళ్దామని అనుకుంటున్నాం. ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి, అండ్ గర్భిణీ అన్నది చాలా ఇంపార్టెంట్ కాబట్టి స్లోగా వెళ్ళినా కొంచెం అన్నీ విజయవంతంగా బయటకు రావాలని ఆలోచించుకుని ఆ టైప్గా కేసెస్ తీసుకుని మేము కొనసాగుదాం అనుకుంటున్నాం.
మీ దగ్గర
ప్రస్తుతానికి మా దగ్గర నార్మల్ డెలివరీకి సంబంధించినవి, సిజేరియన్ సెక్షన్ చేయాల్సినవి లేదా చిన్న ఆపరేషన్కి సంబంధించినవి ఇవన్నీ ఉన్నాయి. వార్మర్ వరకు ఇలా ఉంది. ఏమైనా బేబీకి అయినా వెంటిలేటర్ అవసరం వస్తే మేము కూడా జీజీహెచ్ కాకినాడకి రిఫర్ చేస్తున్నాం. ఈ రిస్క్లన్నీ ఆల్రెడీ పేషెంట్ చెప్పి వాళ్ళు ఓకే అనుకుంటుంటే కేసు తీసుకోవడం జరుగుతుంది. నా పేరు నిమ్మకాయల నవేష దుర్గా, గైనకాలజిస్ట్. సో మా దగ్గర డెలివరీ అయిన ఈరోజు పేషెంట్ పేరు సుప్రియ, 24 సంవత్సరాలు. ఇది సెకండ్ డెలివరీ. ముందు సర్జరీ ఆపరేషన్ అవ్వడము, ఈ సర్జరీ కూడా ఆపరేషన్ పడాల్సి వచ్చింది. ఫస్ట్ పుట్టింది అబ్బాయి, 2.8 కేజీలు బరువుతో పుట్టారు. మా పీడియాట్రిక్.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఉదయ్ కుమార్. ఇక్కడ యానం జిప్మర్ యూనిట్లో పీడియాట్రిషియన్గా చేస్తున్నాను. ఈరోజు పుట్టిన మదర్ పేరు సుప్రియకి బేబీ, బాయ్ బేబీ పుట్టాడు, 2.8 కేజీస్తో. తల్లి బిడ్డ ఇద్దరు సురక్షితంగా ఉన్నారు. కావాల్సిన వ్యాక్సినేషన్లు అన్నీ హాస్పిటల్లోనే ఇవ్వడం జరిగింది పుట్టిన వెంటనే. Thank you.
Good evening, I am Dr. Raghupati, anesthesiologist and critical physician. Today in JIPMER Yanam, we have started service for cesarean section. We have done one case today, that is Supriya, that 25 years. So we done under spinal only, it was went uneventful, and we are more looking for other cases also. So we are providing services for all kind of cases.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి తేజస్విని, అనస్థీషియాలజిస్ట్. ఈరోజు జిప్మర్ మల్టీ స్పెషాలిటీ యూనిట్లో యానంలో ఫస్ట్ సిజేరియన్ సెక్షన్ చేయడం జరిగింది. అది మేము స్పైనల్ అనస్థీషియా ద్వారా పేషెంట్కి అనస్థీషియా ఇవ్వడం జరిగింది. ఇద్దరు తల్లి బిడ్డ ఇద్దరు క్షేమం. అండ్ అంటే అది ముందు నుంచి మేము ఫాలో అప్ చేసిన కేసు అది. సో ఆమె గురించి, ఆమె 24 ఇయర్స్, 24 సంవత్సరాలు, సుప్రియ అనే ఒక యానంకి సంబంధించిన ఆవిడ. ప్రతిసారి ఫాలోఅప్కి ఇక్కడే రావడం జరగడం జరిగింది ముందు నుంచి. సో మేము అది కేసు తీసుకోవడం జరిగింది ఇక్కడ. సో అంతా సాఫీగా జరిగింది. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమం.